హలో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇవి పెస్టిసైడ్స్ అనమాట. దీంతోపాటు అగ్రోమైన్ అని చెప్పి ఏరిస్ కంపెనీ వాళ్ళది మనం మైక్రోన్యూట్రియంట్స్ కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఇవి మీకు ముందు ఎందుకు చూపిస్తున్నానంటే టోటల్గా మనం రెండు ఎకరాల మొక్కజొన్న పొలానికి ఎంత ఖర్చు పెట్టాం, అదేవిధంగా ఎన్ని ట్యాంకుల్లో మనం ఈ తీసుకున్నటువంటి మెడిసిన్ మిక్స్ చేసుకున్నాం, ఏ విధంగా స్ప్రే చేసుకున్నాం అనేది నేను మీకు వివరంగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో కంటెంట్లోకి వస్తే ఇప్పుడు నేను మీకు చూపించేటువంటిది ఫ్రోనెక్స్ అనమాట. ఇది emamectin benzoate అని చెప్పి ఇది ఒక పురుగు మందు. అదేవిధంగా దీనికి కాంబినేషన్లో లాంగ్ లాస్టింగ్గా పనిచేసేటువంటి క్యూరాక్రాన్ తీసుకున్నాం, సింజెంటా కంపెనీ వాళ్ళది. దీని యొక్క కాంపోజిషన్ చూసుకుంటే profenophos అనేది మెయిన్ కంటెంట్గా ఉంటుందన్నమాట. ఈ profenophos అనేది ఎక్కువ రోజులు ఈ పురుగుల మీద ఎఫెక్ట్గా పనిచేస్తుంది. అదేవిధంగా ఈ ఫ్రోనెక్స్ అనేది వెంటనే ఎఫెక్ట్గా పనిచేస్తుంది. సో డైరెక్ట్గా పడిన దగ్గర ఇది పనిచేస్తుంది. అదేవిధంగా ఏదైనా వెజిటేటివ్ ప్లాంట్ అంటే మొక్క యొక్క ఆకుల్ని తిన్నప్పుడు పురుగు చనిపోవడానికి ఈ క్యూరాక్రాన్ అనేది పనిచేస్తుంది అనమాట. ఈ రెండింటితో పాటు జింకు లోపాన్ని అరికట్టడానికి అగ్రోమిన్ అని చెప్పి మైక్రోన్యూట్రియంట్ తీసుకోవడం జరిగింది. దీనిలో కాపరు, సెలీనియం ఇలాంటి మొక్కకి లాభాన్ని చేకూర్చే రకరకాల మైక్రోన్యూట్రియంట్స్ అనేవి అన్నీ మిక్స్ మిక్సర్ అనమాట. దీంట్లో కాంపోజిషన్ అనేది కొంచెం క్లమ్జీగా ఉంది, ప్రింట్ సరిగ్గా రాలేదు. సో సో మెయిన్గా మనం తీసుకున్నది దీన్ని జింక్ లోపాన్ని అరికట్టడం కోసం. దీంట్లో బోరాన్ పర్సంటేజ్ కూడా ఖచ్చితంగా ఉంటుందని చెప్పి షాప్లో మెన్షన్ చేశారు. సో మీకు ఇప్పుడు పొలం అనేది చూపిస్తాను చూడండి ఏ విధంగా. ఇగోండి పురుగులు, ఈ ఒక్క మొక్కలో రెండు పురుగులు ఉన్నాయి, మీరు సరిగ్గా చూస్తే కనిపిస్తాయి చూడండి లోపల. ఈ రెండు పురుగులు ఈ మొక్కని ఎంతవరకు మనకు డ్యామేజ్ చేసిన వాడిపోతున్నాయి చూసారు కదా. సో ఈ విధంగా వెజిటేటివ్ గ్రోత్ అనేది ఆగిపోతుంది. సో మొక్క పెరగకుండా చేసి గ్రోత్ స్ట్రక్ అయిపోద్ది అనమాట. సో మీకు ఇప్పుడు క్లియర్ కట్గా ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇది చూడండి అసలు ఏ విధంగా ఎంతవరకు డ్యామేజ్ అయిపోతుంది ఈ మొక్కలు. కేవలం పదిహేను రోజులే అవుతుంది, అయినా కూడా ఇంతవరకు మనం పెస్టిసైడ్ అప్లై చేయలేదు. ఎందుకంటే చూద్దాము ఇది ఇంత డెలికేట్ కాదేమో అనుకున్నాం, కానీ ఈ ఈ సీడ్ వెరైటీ అనేది బాగా డెలికేట్గా కనిపిస్తుంది. సో ఫస్ట్ థర్టీ డేస్ మొక్కజొన్న ప్లాంటేషన్ అనేది చాలా డెలికేట్గా ఉంటుంది అనేది కామను. అయితే మేము పక్కన పొలాల్లో కూడా చూసింది ఏంటంటే వాళ్ళు తక్కువగానే పెస్టిసైడ్ వాడారు. సో మేము కూడా ఇది ఇప్పటివరకు పెస్టిసైడ్ అయితే అప్లై చేయలేదు. ఈరోజు పదిహేనో రోజు పెస్టిసైడ్ ఖచ్చితంగా అప్లై చేయాల్సి వస్తుంది అనమాట. చూశారు కదా ఏ రకమైన డ్యామేజ్ అనేది మన పొలంలో కనిపిస్తుందో. సో పెస్టిసైడ్ అనేది తప్పనిసరిగా యూజ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఫస్ట్ థర్టీ డేస్లో మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎప్పుడైతే పొలం గ్రోత్ కొంచెం అందుకుని మీకు ఇప్పుడు పక్క పొలం చూపిస్తాను చూడండి. ఈ స్టేజ్లో ఇప్పుడు మీకు అది ట్వంటీ డేస్ పొలం అనమాట. సో ఆ స్టేజ్లో మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనం ఆ స్టేజ్లో స్ప్రే కూడా మనం తైవాన్ పంపుతో మనం స్ప్రే చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం బ్యాటరీ స్ప్రేయర్తో మనం స్ప్రే చేస్తాం అనమాట. మీకు అది కూడా నేను క్లియర్ కట్గా చూపిస్తాను చూడండి.
ఈ పొలం వచ్చేసి ట్వంటీ థర్డ్ డే. ఇది చూసారు కదా, ఇది ఆల్రెడీ ఒకసారి పెస్టిసైడ్ అప్లై చేయడం జరిగింది. సో ప్లాంట్ గ్రోత్ అనేది కామన్గా ఉందన్నమాట. ఎందుకంటే ఈ పురుగుల్ని ఇంకా మనం ఎప్పుడైతే అరికడతామో అప్పుడే మనకి ప్లాంట్ గ్రోత్ అనేది బాగుంటుంది. సో నేను మీకు ఇప్పుడు మందుల యొక్క కాంబినేషన్ కూడా మీకు ఒకసారి మళ్ళీ ఫైనల్గా చూపిస్తాను. ఇది profenophos అనేది ఉంటుందన్నమాట ఈ క్యూరాక్రాన్లో. తర్వాత అగ్రోమిన్ తీసుకుంటే దీంట్లో మనకి జింక్, సెలీనియము, కాపరు, బోరాన్ లాంటి micronutrients ఉంటాయి. అదేవిధంగా ఈ ఫ్రానెక్స్ అనేది రకరకాల కంపెనీలు మనకి ఉంటాయి. మిసైల్ అని చెప్పి క్రిస్టల్ కంపెనీ వాళ్ళది. అదేవిధంగా ఇది ఇది వచ్చేసి ఫ్రానెక్స్ కంపెనీ వచ్చేసి Mirabelli agro manufacturing private limited అనమాట. మార్కెటింగ్ మ్యానుఫ్యాక్చర్డ్ వచ్చేసి G N P agro agencies, G N P agro sciences private limited యొక్క మ్యానుఫ్యాక్చర్డ్ ప్రోడక్ట్ అనమాట ఇది. సో ఇది వచ్చేసి ఆ ఏరిస్ కంపెనీ వాళ్ళది అగ్రోమిన్. టోటల్గా మనం ఈ మూడు ప్రోడక్ట్లని మనం తీసుకొని అప్లై చేయడం జరిగింది. ఇక డోసేజ్ విషయానికి వస్తే ఫస్ట్ మనం ఈ ఫ్రానెక్స్ అనేది అంటే ఈ emamectin benzoate అనేది ఫస్ట్ మనకి వాటర్లో మిక్స్ చేసుకొని బాగా నానబెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. నానబెట్టకపోతే ఏమవుతుందంటే రొయ్యల మేత పెల్లెట్స్ లాగా ఉంటాయి ఇవి మనకి. ఇవి నానబెట్టకపోతే ఏమవుతుందంటే వాటర్లో బాగా మిక్స్ అవ్వడానికి అవకాశం ఉండదు. మనకి పంపులో కూడా మనకి పైప్లో మనకి పట్టేసి స్ప్రే అనేది సరిగ్గా జరగదు. అలాగే డోసేజ్ కూడా సరిగ్గా ఈవెన్గా పొలంలో పడదనమాట. ఇవి సాలిడ్ పెల్లెట్స్ టైప్లో ఉంటాయి. అదేవిధంగా ఇది లిక్విడే, ఇది కూడా లిక్విడే మనకి. సో ఓవరాల్గా మూడు కూడా సపరేట్గా ఒక్కొక్క ఇలాంటి మనం ఏదో ఒకటి కంటైనర్ తీసుకుని సపరేట్గా మిక్స్ చేసుకోవాలి. అదేవిధంగా ఇవి ఒక్కొక్కటి ఈ ఫ్రానెక్స్ అనేది ఒక్కొక్కటి hundred grams, each one two hundred grams కాబట్టి టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాం. అదేవిధంగా ఇది two fifty M L bottle Curacron వచ్చేసి, అదేవిధంగా ఇది కూడా టూ ఫిఫ్టీ ఎంఎల్, అంటే టూ ఏకర్స్కి మనకి టూ ఫిఫ్టీ ఎంఎల్ సరిపోతుంది. అంటే దాన్ని బట్టి మనం సెవెంటీ, మన పొలం వచ్చేసి ఎగ్జాక్ట్గా టూ ఏకర్స్ కూడా ఉండదు, one point eight five one point nine zero acres ఉంటుంది. సో ఓవరాల్గా చూసుకుంటే మనకి హండ్రెడ్ ఎంఎల్ పర్ ఎకర్ అనేది మనం డోసేజ్ లెక్క పెట్టుకోవచ్చు అనమాట ఎగ్జాక్ట్ డోస్గా తీసుకుంటే. సో మనం కొంచెం బ్యాటరీ స్ప్రేయర్తో స్ప్రే చేస్తున్నాం కాబట్టి, స్లోగా స్ప్రే చేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువే తీసుకోవడం జరిగింది. సో వీటి కాస్ట్ కాస్ట్కి వచ్చేసరికి మనకి టోటల్గా ఈ ఈ మూడు రకాల మెడిసిన్ కలిపి మనకి తొమ్మిది వందల యాభై రూపాయలు అయింది. ఈ రెండు ఫ్రోనెక్స్ వచ్చేసి మనకి దాదాపు నాలుగు వందల యాభై రూపాయలు పడింది. అదేవిధంగా ఇది ఒక రెండు వందల రూపాయలు పడింది. సో ఓవరాల్గా ఇక్కడికి ఆరు వందల యాభై, మిగిలిన మిగిలిన త్రీ హండ్రెడ్ రూపీస్ ఈ మైక్రో న్యూట్రియంట్ అయినటువంటి అగ్రోమిన్ పడింది అనమాట. సో ఓవరాల్గా తొమ్మిది వందల యాభై రూపాయలు కాస్ట్ అనేది అయ్యింది. మనం బ్యాటరీ స్ప్రేయర్ అనేది మన ఓన్దే అనమాట. సో మనం ఒకవేళ రెంట్కి తీసుకోవాలంటే కనుక per day hundred rupees charge చేస్తారు. మనం వన్ అవర్ వాడుకున్నా లేదా వన్ డే వాడుకున్నా కూడా ఇంకా హండ్రెడ్ రూపీస్ అనమాట.
సో ఇప్పుడు మీకు నేను నెక్స్ట్ స్ప్రే చేయడం చూపిస్తాను, ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం బ్యాటరీ స్ప్రేయర్తో స్ప్రే చేసుకుంటాం అనమాట. సో ఇది చూసారు కదా, బ్యాటరీ స్ప్రేయర్ అనేది మనం ఈ విధంగా యూజ్ చేస్తాం. సో ఈ విధంగా మనకి స్ప్రే అనేది అవుతుంది, మీకు కనిపిస్తుందా? సో ఇలా మనకి నీట్గా పడాలన్నమాట. సో ఈ విధంగా మనం స్ప్రే చేసుకుంటాం. చూడండి, ఈ విధంగా మనం స్ప్రే చేసుకోవాలి. ఈ పక్కన ఉన్నటువంటిది మగ మొక్కలు అనమాట. సో అవి చిన్నగా ఉన్నాయి, ఎందుకంటే ఫోర్ డేస్ తర్వాత అంటే ఫైవ్ డేస్ దాదాపు వన్ వీక్ అటు ఇటుగా పెట్టడం జరిగింది. అంటే ఆడవి విత్తుకున్నటువంటి వన్ వీక్ తర్వాత మగ విత్తనాలు నాటుకోవడం జరిగింది. సో ఈ విధంగా మనం ఈ పురుగు మందులు అనేవి దాంతోపాటు మైక్రోన్యూట్రియంట్ కూడా యాడ్ చేసుకొని మనం మిక్స్ చేసుకొని ఈ పాండ్ పొలానికి అప్లై చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో దీని రిజల్ట్ ఎలా ఉంటుంది, ఏ విధంగా మనకి ఇది పవర్ పవర్ఫుల్గా పనిచేసిందా లేదా, దీని కాంబినేషన్ మంచిగా సెట్ అయిందా లేదా అనేది వివరంగా చెప్తాను. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.